సంగారెడ్డి జిల్లా మునిపల్లి మండలంలోని మేళా సంఘం గ్రామంలో బీజేపీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న పడమటి స్వప్న నాగిశెట్టి సర్పంచ్ అభ్యర్థి పడమటి స్వప్న నాగిశెట్టి మాట్లాడుతూ మేళా సంఘం అభివృద్ధి కోసమే నేను సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. మా గ్రామాన్ని అన్ని రంగాల్లో ముందుకు తీసుకెళ్తూ గ్రామంలో ఎలాంటి పార్టీ భేదాలు లేకుండా అర్హులైన వారికి ప్రభుత్వ పథకాలు అందేలా చూస్తానన్నారు. అధిక మెజార్టీతో గెలిపించాలని మేళా సంఘం ఓటర్ మహాశయులను కోరుతున్నానన్నారు.
సర్పంచ్ అభ్యర్థిగా పడమటి స్వప్నను గెలిపించగలరని అందరికీ నమస్కారం చేస్తున్నాను.
దగ్గరకు పోబెట్ట.
ఒకటి, నేను నేను నా మేనిఫెస్టో గ్రామానికి అర్హత గల కుటుంబాలకు రేషన్ అర్హత గల కుటుంబానికి రేషన్ కార్డు వచ్చేలా మంజూరు అయ్యే విధంగా కృషి చేస్తాను.
గట్టిగా మాట్లాడు.
ఒకటి, ప్రతి వీధిలో సీసీ రోడ్లు మరియు నిర్మాణం, డ్రైనేజ్ లైన్ పూర్తి చేయడానికి కృషి చేస్తాము.
అది ఆపు.
అర్హత గల వృద్ధులకు కొత్తగా పెన్షన్లు, వృద్ధాప్య పింఛన్లు కల్పిస్తాము.
వాళ్ళిద్దరు కనిపిస్తారు.
మహిళలకు, వికలాంగులకు మరియు కొత్త పింఛన్లు వచ్చేలా కృషి చేస్తాము. ప్రతిరోజు క్రమం తప్పకుండా తాగునీరు వచ్చే విధంగా చూస్తాము. ప్రతి పదిహేను రోజులకు ఒకసారి వీధి దీపాలు, స్ట్రీట్ లైట్లు పరీక్షించి తగిన చర్యలు తీసుకుంటాము. చిన్న చిన్న తగాదాలు గ్రామ పెద్దల సమక్షంలో పంచాయతీ నిర్వహించి పరిష్కరిస్తాం. ఎలాంటి కేసులు లేని విధంగా గ్రామాన్ని తీర్చిదిద్దడానికి ప్రయత్నం చేస్తాము. ప్రతి మూడు నెలలకు ఒకసారి వార్డు సభ్యులందరితో గ్రామంలో ప్రత్యక్షంగా పరిశ పర్యటించి సమస్యలను గుర్తించి వాటి పరిష్కారానికి తగు చర్యలు తీసుకుంటాము. గ్రామ ప్రజలు ఆరోగ్యక్షేమం దృష్టి ప్రతి ఆరు నెలలకు ఒకసారి మెడికల్ క్యాంపు నిర్వహించడానికి తగు కృషి చేస్తాము. నిరుద్యోగ యువతి యువకులకు ప్రైవేట్ సంస్థల ఉపాధి అవకాశాలు పొందే విధంగా కృషి చేస్తాము. కేంద్రం మరియు రాష్ట్రం నుండి వచ్చే సబ్సిడీ పథకాలు అర్హత కలిగిన ప్రతి రైతులకు లబ్ధి పొందే విధంగా కృషి చేస్తాం. బ్యాటు గుర్తుకే, బ్యాటు గుర్తుకే.
పడమటి నాగేశ్వర గారి నాయకత్వం.